హన్వాడ అంటే ఎంఎస్ఆర్, ఎంఎస్ఆర్ అంటే హన్వాడ అన్నట్టు ప్రతి ఒక్కరు అనుకుంటారు. హన్వాడకు మీరు ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. మీ ఇలాకల దాదాపు 5,000 మెజారిటీతో బీజేపీ గెలిచింది.
దేశం వల్ల రామజన్మభూమి నినాదం వస్తూ ఉంటే అయోధ్యలో బీజేపీ అభ్యర్థి ఓడిపోయింది.
హన్వాడలో కూడా గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నాయి. మీరు హన్వాడ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి ఎక్కడ హన్వాడలో కాంగ్రెస్కు మెజారిటీ వస్తే సురేందర్ రెడ్డికి పేరు వస్తుందో అని ఇంకొక వర్గం మీకు ఆపోజిట్గా, అంటే కాంగ్రెస్లో నుండి చెట్టు మీద నిలబడి కొమ్మను నరుకునేటట్టు కాంగ్రెస్ ఓట్లు రాకుండా ప్రయత్నించింది.
వాళ్ళ ఇంట్లో కూడా ఓట్లు వేయించుకోలేని నేరమైనడు ఫెలోస్, చీప్ ఫెలోస్ నేను చెప్తా ఉన్నాను. విధవలు ఒక్క అంటే వాళ్ళ ఇంట్లో ఓటు కూడా వాడు వేయించుకోలేడు, వాని భార్య కూడా వాని ఓటు వేసుకోలేదు తెలియని కొంత ఒకరిద్దరు విధవలు.
ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఒకరు ఉంటారు, కానీ మన పాలమూరుకి మాత్రం 6 మంది 7 మంది ఎమ్మెల్యేలు ఉంటారని చెప్పి
శ్రీనివాస్ గౌడ్ ఓటమి తర్వాత వాళ్ళ సరౌండింగ్ ఉన్నటువంటి కోటరీ ఏదైతే ఉందో కొంతమందిని రెచ్చగొట్టి చిచ్చు పెట్టి ఇట్లా బ్లేమ్ చేస్తే ముందర మాకేమైనా పబ్బం గడుపుకోవచ్చు అనే ఆలోచన, మాలో మాకే తాకట్లు పెట్టి మా వాళ్ళతోనే మాకే కన్ను పొడిచి పిచ్చి ఆనందం పొందే ప్రయత్నం చేస్తున్నారు.
అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మీరు ఒక ప్రెస్ మీట్లో మాట అన్నారు, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సెల్ ఏర్పాటు చేసి శ్రీనివాస్ గౌడ్ బాధితులందరూ అక్కడికి వచ్చి సెల్లో వచ్చి కంప్లైంట్ ఇచ్చేటట్టు, అండ్ అదేవిధంగా ఆయన మీద ఏమేమి భూ కబ్జాల గురించి కానీ ఏమున్నా సరే అన్ని చిట్టా బయటకు తీస్తాం, అన్నీ బయట పెడతాం అని మీరు అన్నారు. మరి ఈ రోజు వరకు 7 నెలలు అయిపోయింది, ఇంతవరకు బీఆర్ఎస్లో ఆ టైంలో ఎవరైతే ఉన్నారో వారిపైన ఇంతవరకు ఒక చర్యలు లేవు, అలాంటి న్యూస్ కూడా బయటికి ఇంతవరకు ఒకటి కూడా రాలేదు.
ఒక సెల్ పెడతాం ఇదే పార్టీ ఆఫీస్లో అన్నగారితో చర్చ చేసి ఒక సెల్లు పెట్టి, బాధితులారా ఇక భయపడకండి, ఇంకా కొంత భయం పోలే వాళ్ళకి, మీ యొక్క అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు ఇవన్నిటి మీద విచారణ చేపట్టడానికి పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు ఇక్కడ చర్చలు చేసి కంప్లైంట్లు ఇవ్వండి, మీరు బయటికి రాండి. ఇంకా ఇప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది, అన్ని కూడా నిదానంగా అయితే ఇంకా 6 నెలలే గడిచింది, అన్నీ చూస్తారు మీరు. రాబో 4.5 ఏళ్లలో మళ్ళా
చాలా మంచి పర్సన్, కానీ పనులు కావట్లేదు. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ విషయంలో ఏంటంటే సరే కోపం వచ్చిన చాలా గట్టిగానే తొక్కిండు అన్నట్టు వార్తలు వచ్చినాయి, కానీ కొందరికి సహాయం మాత్రం పని కావాలంటే గంట 2 గంటల్లో పైన అధికారి నుండి కింద లెవెల్ అధికారి వరకు కూడా పని దగ్గరకు పోతే ఒక ఫోన్ కాల్తో పనులు అయిపోయేవి. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గర పనులు కావట్లేదు, నాంచుగోడు కార్యక్రమాలు అవుతున్నాయి. మీకున్న సీనియర్ కార్యకర్తలే 10 ఏళ్ళు 15 ఏళ్ళు జెండా మోషన్లు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక ఒక ఎమ్మెల్యే గురించే గ్రూపులో పెడితే కూడా దాని గురించి స్పందించే కార్యకర్తలు కూడా లీడర్లు కూడా లేకుండా అయిపోతున్నారు.
శ్రీనివాస్ గౌడ్ స్పందిస్తుండే, గంట 2 గంటలనే పని చేపిస్తుండే, స్పందించినట్టు నటిస్తుండే, పేపర్లకు కెమెరాలకు ఫోటోలు ఇస్తుంటే నేను చూసిన. ఇవన్నీ ఉత్తమాటలు. శ్రీనివాస్ గౌడ్ ఇది చేసిండు, అది ఓన్లీ ఈడ కనిపించి ఆడ కనిపించి పోయి రియల్ ఎస్టేట్ చేసుకున్నాడు, ఆస్తులు సంపాదించుకున్నాడు. నాకు తెలుసు, నేను చెప్తా ఉన్నాను. స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎవరు దోషంలో మాట్లాడుకుంటారు. 10 ఏళ్ళు అలసిపోయిన కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆ ఆకలితోనే ఉన్నారు కాబట్టి
ఒక పార్టీకి నిబద్ధతతో పనిచేసినారు, అవతల పార్టీతో దెబ్బలు తిన్నోళ్ళు అనుకోండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. కొందరు అనుకునే మాటలు ఎలా ఉంటాయంటే, లీడర్లు అందరూ ఒకటే, మేము గెలిచిన తర్వాత వారి ఎవరైతే కబ్జాలు చేసినారో ఏం చేసినా అన్ని బయటికి పెడతాం, వాళ్ళ పని పడతాం. Not only Mahabub Nagar, వేరే వేరే నియోజకవర్గాల్లో కూడా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన ఇట్నే మాట్లాడింటారు. వీళ్ళు కానీ వాళ్ళు కానీ అసలు వాళ్ళు ఏం లేదు, అందరూ మంచిగా అన్ని వేదిక పైన పంచుకుంటారు, ఎక్కడ కూడా వాళ్ళ మీద కేసులుగా ఏం కావు, 5 ఏళ్ళు గడిచిపోతాయి. నార్మల్ ప్రజలు చూసుకుంటే, నార్మల్ కార్యకర్తలు చూసుకుంటే వాళ్ళు ఎన్నో దెబ్బలు తింటారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, లీడర్లు అందరూ ఎప్పుడు బాగానే ఉంటారు, కానీ అక్కడ ఫేస్ చేసే సెకండ్ లెవెల్ క్యాడర్ లీడర్లు అండ్ కార్యకర్తలు వాళ్ళే ఇబ్బందులు పడాలి. మళ్ళీ లీడర్లు అందరూ ఒకటే, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది ఇబ్బందులు పడేది మాత్రం ప్రజలే, వాళ్ళే ఎప్పటికైనా ఫూల్స్ అవుతారు అని అనుకుంటున్నారు.
అంటే ఇమీడియట్గా మనం కత్తి తీసుకుపోయి యుద్ధం చేసేటట్టు ఉండదు. దీనికి ఒక ప్రొసీజరు, ఓ చట్టము, ఓ పద్ధతి ఉంటుంది 100%. దాని పరిధిలోనే మనం పనిచేయాల్సి వస్తుంది. వాడు చట్టాన్ని చేతులకు తీసుకున్నాడు అవతల అని చెప్పి మనం తీసుకోనికి రాదు. 100% కాలం అన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది. అన్నిటికన్నా కాలం గొప్పది. మీరు ఒకటి గుర్తించండి, నాకు ఎదురే లేదనుకున్న కేసీఆర్ ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమైన. ఇంకా 20-30 ఏళ్ళు నేనే ఎమ్మెల్యేగా మంత్రిగా కొనసాగుతానుకున్న శ్రీనివాస్ గౌడ్ ఈరోజు 20,000 ఓట్లతో ఓటమి పాలయ్యిండు. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే అధికారాన్ని చేతిలోకి తీసుకుంటే శ్రీనివాస్ గౌడ్ అయిపోయి ఆయన భద్రం అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అదే ఇంకా దానికి ఇంకా వేరే మార్గం లేదు. ఏ సీఎం స్థాయిలో అయితే కేసీఆర్ అవుతావురా భద్రం బాబు అని చెప్పాల్సి వస్తుంది. అంటే పాపం అనేది వెంటాడుతుంది, అందలం ఎక్కిస్తుంది, అధపాతాళానికి తొక్కేస్తుంది.